హాయ్ హలో అస్సలం వాలేకుమ్, welcome back to Shama cooking and blogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో ముందుగా మీ అందరికైతే జుమ్మా ముబారక్. సో ఈరోజు వచ్చేసి జుమ్మా. సో రోజు అయితే నడుస్తుంది. ఇప్పుడైతే నమాజ్కి అయితే వెళ్ళొచ్చా. మా ఊర్లో అయితే ఎవ్వరు లేకుండే. సో అందరం కలిసి వేరే ఊరికి వెళ్ళి అయితే నమాజ్ అయితే చదువుకొని వచ్చినాము. సో పెద్ద ఆయన కూడా వచ్చేసిండు స్కూల్ నుంచి. మిర్యాలగూడ టౌన్కి అయితే వెళ్ళి సరుకులు ఏమైనా తీసుకురావాలన్నారమ్మ. సో అమ్మనైతే అడుగుదాం ఏం తీసుకురావాలి ఏంది, అసలు ఒక్కడనే వెళ్ళాలా ఆమె కూడా వస్తారా అనేది చూద్దాము. మరి ఏం చేస్తున్నారు. అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్.
వాలేకుమ్ అస్సలాం, జుమ్మా ముబారక్. అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్, అందరికైతే జుమ్మా ముబారక్ అండి.
చదువుకున్నావా నమాజు?
చదువుకున్నా, చదువుకోకపోతే ఎట్లా? ఇక రోజు ఉంటే ఏం లాభం ఇక?
పెద్ద ఆయనకు తినిపిస్తున్నావు ఏంది?
ఆయన కూడా చదివిండు నమాజ్.
మంచిదే అయింది ఈయన రాలే.
ఎందుకు?
వేరూరికి వెళ్ళినాం,
అయ్యో అదే లేట్ అయింది ఏంటంటే
ఎవ్వరు లేరు చదివేటోళ్ళు, ఇద్దరు ముగ్గురే ఉండే.
చదువుతుంటారు అట్లా ఇద్దరు ముగ్గురు.
ఏమో నేను అన్న ఈయన్నే చదివితే అయిపోద్ది కదా అంటే
ఏ ఊరు వెళ్తారు?
ఇటు రాజేంద్ర నగర్ అంట.
ఉన్నారు అక్కడ జనాలు?
10-15 మంది ఉన్నారు.
ఇంకా చిన్న ఊర్లు కదా, ఎటు పోయినా
అంతే. అటు రోడ్డు మీద ఉంటదిగా బొర్రపాలెం వెళ్తుంటే
ఇక ఉండొచ్చు.
ఆడికి వెళ్ళి చదువుకొని వచ్చినాం.
మూడు వచ్చిరా? సరేలే, ఎట్లయితే ఏముందిలే.
మరి ఏంది ఏం చేస్తున్నావు? అదేంది రోజా లేవా ఏంది ప్లేట్ పట్టుకొని ఉన్నావు?
ఏ పెద్ద గుర్తిచ్చిన నేను
ఆహాహా.
రోజు ఎందుకుండంట, చేతనైనంత ఉంటా, చేతకాని
ఉండాలి ఉండాలి, అన్నీ ఉండాలి.
అన్నీ ఉండాలంటే చెప్పలేను నమ్మకం.
ఇంకేంది సంగతులు మరి? ఏంది ఈరోజు ఎట్లా?
ఏం చేద్దాం నువ్వే చెప్పు.
మరి మిర్యాలగూడ టౌన్ పోవాలన్నావు, మరి వస్తావా రావా ఎట్లా ఏంది?
రోజనా వామ్మ భయం అవుతుంది రా ఎండలకు రావాలంటే.
నాకు ఇగో నరాలు కొట్టుకుంటున్నాయి నెత్తి.
అది తల గుంజుతుంది ఎందుకో నాకు కూడా. ఈ పిల్లగానికి ఇక
పొద్దున్న అసలు సైడ్కి లేచింది పడుకోలే నేను, ఇంకా నిద్ర పట్టట్లేదు ఈరోజు ఎందుకో.
నిద్ర పడతలేదు ఎందుకు నాకు నిద్ర లేకనే ఇది.
నైట్ కూడా 1:30 2 అయింది నాకు.
నేను చూసేసరికి మేలు కదా పడుకోరా అని అన్నా.
<laughs> ఒక గంట ఏదో పడుకున్న నిద్ర మత్తుగా వస్తుంది, ఇంకా ఫోన్లు వస్తున్నాయి.
ఇదంతే ఇక ఒకటి ఇక లేవకపోతే నాకే అసలు చుమ్మా
లేకుంటే అరే జుమ్మా, నాకంటే ఎక్కువ నీకు అలవాటు అయిపోయింది, లేచి కూర్చుంటున్నావు.
గబా గబా ఉరికొచ్చి ఇక బ్రష్ చేసుకున్నా. ఫస్ట్ బ్రష్ చేసుకుంటా ఇక, ఎందుకంటే ఏమో ఎందుకు ఇక ఉంటున్నాం కదా ఆరా ఏటికి. మరి
ఆడపోయినావు మమ్మీ నువ్వు?
బట్టలు ఏం చేస్తాము ఎండాకాలం స్నానాలు స్నానాలు ఇక ఇక్కడ ఉన్నారేసి బాగుంది ఎండ పైన.
ఆరేసిన తెచ్చినావు బట్టలు?
నాకు తెద్దామని సార్, నువ్వు మొత్తుకున్న సరికి ఏంటని ఊరికి వస్తున్నాయి. ఈ అబ్బాయి ఏమైనా సతాయిస్తుండొచ్చు పెద్ద.
మీ అమ్మ పిలిచింది నీ.
ఎందుకు, ఏమైందంట ఆమెకి?
ఏమో.
ఎందుకు?
డాడీ ఫోన్ చేసిండు, ఇంకేమైనా కావాలంటే. ఏందేమి, ఎవరు వచ్చిండ్రు?
ఎవరు? అబ్బో, మీ నాన్న నాకు ఎవరో తెచ్చి.
అమ్మో, కిల్లి సోడా నువ్వు చెప్పినావా, ఆయన తెచ్చిండా?
అమ్మో, ఫస్ట్ సారి నా కోసం తెచ్చింది కదా. అడగకుండా తెచ్చింది.
సో ఇంట్లో అయితే కొంచెం ఆయిల్ ప్యాకెట్స్ అయితే లేకుండా ఫ్రెండ్స్, ఆయిల్ ప్యాకెట్స్, ఫ్రూట్స్ అవి అయితే తెప్పించుకున్నారు. ఫ్రూట్స్ అన్ని అందులో ఎట్లొచ్చినాయి డిక్కిలా?
బాగానే
వాటర్ మిలన్.
ఈయనకు water melon, water melon, water melon.
బావ బావ అలవాటు చేసింది ఇది. పుచ్చకాయల మీద పుచ్చకాయలు తెచ్చి అలవాటు చేసిండు. సరే, ఇంకా వంట స్టార్ట్ చేస్తాం అమ్మి.
మటన్ కూడా తీసి పెట్టింది.
నేను కూడా నమాజ్కి వెళ్ళొస్తా. అసర్కి నమాజ్ టైం కూడా అవుతుంది, ఇంకా అసర్ చదువుకుందాం.
జరుగుతుంది అందులో మటన్ కూడా తీసి పెట్టిన ఫ్రిడ్జ్.
ఆ, సరే.
చేస్తా వంట.
ఏమైనా వేసి చేయి నిన్నట్లాగానే రెండు పూటలు అయ్యేటట్టు.
చేస్తాలే, పాలకూర వేస్తా.
మరి ఆయనకి ఏమైనా ఇస్తావా నాన్నకి?
చూస్తా ఏదో ఒకటి. ఇప్పుడు ఆయన తినాలి పాప.
ఆ, సరే.
మనిషి ఎట్లా ఉండేది, ఆయన పాయ ఉన్నాడు.
ఆ, సరే మరి ఆయన చూడు. చేస్తున్నామి.
ఇప్పుడే కూర పెడదామని.
ఆహాహా.
కొద్ది బయటికి పోయి వచ్చినా ఇక లేట్ అయింది. పాలు అంతే ఉన్నాయి, మీరు అంతే మర్చిపోయారు. మళ్ళీ తెలుగు తోడేద్దామని.
ఏమేసి చేస్తావు అందులో?
పాలకూర వేస్తే ఇక ఏం లేదు, అన్నం పాలకూర మటన్ చేస్తా.
ఆ, సరే, ఇప్పుడు సైరిక అయ్యేటట్టు చేసేయి.
రెండు పూటలు కావాలి. చేసేస్తాం. లేట్ అయిపోయింది. చాలా లేట్ అయింది నాకు.
ఏముందిలే, అది పెట్టేసి అన్నం పెట్టేసి డాడీకి కొంచెం చేతిలో కడుక్కొని ఫ్రూట్స్ గోయమని రాదు.
వస్తే మంచిదే మరి, ఎవరు ఆయనకు?
ఆయనకు అన్నం పెట్టవా?
తినమనే చెప్పిన అన్నం, ఆయన కోసం ఎదురు చూస్తున్నా.
ఆయన కొంచెం అన్నం పెట్టి ఆ ఫ్రూట్స్ కట్ చెప్పినారా?
రా.
ఏం చేస్తున్నావు మీ పాలకూరనా ఇది?
మటన్.
టైం అయిపోతుందా మీ?
ఏం చేద్దాం మరి? కొద్దిగా అన్నం పెట్టేసి నా కూర అవుతుంది. పాలు పెట్టిపోయినా అంతే కాలిపోయింది.
చూడలే అసలు నేను.
నేను మీకు చెప్పలేదు మీకు కూడా. నేను తొందరలో వెళ్ళిపోయినా బయట.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే కొంచెం ఏమైతుంది, కొంచెం చేత కావట్లేదు. కొంచెం ఫ్రూట్స్ అంటే ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే కోస్తున్నారు నాన్న. ఈరోజు ఎందుకో కొంచెం అస్సలు ఓపిక లేదు. ఆయనకి యాపిల్ తెమ్మన్న తేలే, గ్రేప్స్ తెమ్మన్న తేలే.
యాపిల్ ఎట్లయినా కోసం తెమ్మని చెప్పినాగా.
తేలే ఆయన. సో ఇక్కడైతే ఇఫ్తార్ అయితే చూడండి ఫ్రెండ్స్, వాటర్ మిలన్, బనానా, ఖజూర్ ఎక్కువ అయితే లేదు. డాడీ అయితే కిల్లి సోడా తెచ్చిండు. ఆమె కిల్లి సోడా తెచ్చిండు కానీ నిమ్మకాయలు లేవుగా.
ఒక్కటి ఉండక.
ఉట్టిగా అట్టనే తాగే ఇంకా.
ఒక్కటి ఉంది.
ఏమో.
చూస్తాం, ఇక్కడ ఒకటి ఉంది.
అదృష్టం రోజద్దా.
సరే. ఏంది మమ్మీ, అసలు చేత కావట్లేదా ఏంది?
లేవలేక పొద్దున. బ్యాక్ పెయిన్ వస్తుంది బాగా ఎందుకో. ఓపిక లేదు, కానీ నిద్ర వస్తలేదు.
అవును, నేను ఇలా 3:30కు లేచింది, కొద్దిసేపు కూడా పడుకోలే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తార్ టైం అయితే ఇంకా అవ్వలేదు. సో ఇక్కడైతే ఇఫ్తార్ టైం అయితే రోజా అయితే బ్రేక్ చేసేస్తాము. సో తర్వాత అయితే మగ్రిబ్ నమాజ్ అయితే చదువుకుంటాము. చూడండి, రోజా అయితే బ్రేక్ అయితే చేసేసారు, నేను కూడా చేసేస్తున్నా. ఈరోజు కొంచెం కఠినంగా ఉండే రోజు. మరి పొద్దున్న మంచిగానే తిన్నాం. ఇంక ఇక్కడైతే ఫ్రూట్స్ అవి తినేసి నమాజ్ అయితే చదువుకొని మళ్ళీ అయితే కలుస్తాం ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు? మీ తినేస్తున్నావా?
అనుకున్నావా?
నమాజ్ చదువుకున్నావు?
ఒక్కతో మాట్లాడి అన్నం తింటున్నా.
అవును. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేను కూడా తినేస్తున్నా. పాలక్ మటన్, నిన్నటిది కీమా. మాకు అట్లా ఏదున్నా తినేస్తాం. ఇక్కడ ఇగో ఈమె కూడా తినేస్తుంది, మా అమ్మ తినేస్తున్నారు. సో ఇక్కడైతే ఇప్పుడే అమ్మ అయితే టీ తెచ్చి ఇచ్చారు ఫ్రెండ్స్. అస్సలు అంటే అస్సలు ఏమంటారు, వీడియో షూట్ చేయాలనిపించట్లేదు అసలు. అన్ఈజీగా ఉంది, మొత్తం బాడీ పెయిన్స్ లాగా అయితే ఉంది. ఈ రోజు అయితే కొంచెం కఠినంగా ఉండే. సో ఎందుకో తెలియదు, సైడ్లో మంచిగానే తిన్నా కానీ అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు. ఇషాకి నమాజ్కి వెళ్ళడానికి కూడా అసలు చేత కావట్లే. సో ఇషాకి నమాజ్ కూడా చదవలేదు, చేతనైతే తర్వాత అయితే ఖజా అయితే చదువుకుంటాను. ఇప్పుడైతే టీ అయితే ఇచ్చేసారు, టీ అయితే తాగేస్తున్నా. హెడ్ఏక్ అయితే మస్తు అవుతుంది అసలు. ఈ టీ తాగే ఓపిక కూడా లేదు, కానీ టీ అయితే తాగేస్తే కొంచెం ఏమంటారు, హెడ్ఏక్ నుంచి రిలీఫ్ ఉంటుందని టీ అయితే తాగేస్తున్నా. హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి సెహరీ కోసం అయితే ఇప్పుడే లేచాము. ఇక్కడైతే అమ్మ చపాతీలు అయితే చేస్తున్నారు. నువ్వు కూడా వేసుకుంటున్నావా అమ్మి?
స్లాలికం అండి. ఏంది?
చపాతీలు నువ్వు కూడా వేసుకుంటున్నావా?
ఒకటి.
మంచిగా నూరు వచ్చిందిగా ఫేస్ మీద.
వచ్చిందా?
రోజా నమాజ్ల నూరు చూడండి ఫ్రెండ్స్.
నాకు ఎందుకే తెలియదు.
కదా ఏమంటారు, నమాజ్లు రోజా ఉంటే మనకు తెలియకుండానే ఫేస్ అనేది బ్రైట్, నూరు అనే అంటాం. కళ కళనే కదా.
ఫేస్ మీద కళ వచ్చింది.
సో ఇక్కడ అమ్మకి, సో ఇక్కడైతే చపాతీలు అయితే వేస్తున్నారు. అక్కడ పాలు పెట్టేసిండ్రు అనుకుంటా. ఏంది ఇందాకేదో అన్నావు?
సబ్జా గింజలు
ఆ, ఆ.
తాగు ఫస్ట్.
నువ్వు తాగినావా? మరి ఎన్ని ఉన్నాయి ఏంది ఇవి? ఇది చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయి.
నాన్న కూడా తాగుతున్నా, నాన్న కూడా ఇస్తున్నా, మమ్మీకి ఇస్తున్నా.
ఇది తాగేసిన అమ్మ అయితే.
నీళ్ళని వేసుకోవద్దా?
అమ్మాయి నీళ్ళలో వేసినావు అనుకున్నా, అందుకు అట్లనే తాగేసిన. ఇక్కడైతే అమ్మ తహజుద్ చదువుకున్నారు, నేను కూడా నమాజ్ అయితే చదువుకొని మళ్ళీ అయితే కలుస్తాను.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బాబు కూడా తహజుద్ చదువుకుంటున్నాడండి. అయిపోతే తినేస్తాము.
అస్సలం అయికం ఫ్రెండ్స్, తహజుద్ అయితే చదివేసుకున్నా. సో ఇప్పుడైతే మనమైతే తినేద్దాము. సో నైట్ చేసినవే ఉన్నాయి. సో ఏమేమి ఉన్నాయని చూసేసి ఇప్పుడైతే తినేద్దాం. ఇక్కడైతే చూడండి, అమ్మ అయితే అసలు నా కోసం ఆగకుండానే తినేస్తున్నారు.
టైం అయిపోతుంది.
టైం ఇంకా 4:40, ఇంకా 20 మినిట్స్ ఉంది.
ప్రశాంతంగా చాయ్ ప్రశాంతంగా తాగాలి.
సో ఇక్కడైతే ఈమె చాయ్ ప్రశాంతంగా తాగాలని తినేస్తున్నారంట.
తినేసేయ్ నువ్వు కూడా.
సో మనం కూడా అయితే తినేద్దాం. ఏమేమి ఉన్నాయి ఈరోజు నేను చూపించాను, నువ్వు చెప్పా ఇంకా.
వైట్ రైస్, మటన్ పాలకు, చపాతి,
పెరుగు పౌడేసిందా బయటిదా?
పెరుగు.
గడ్డ పెరుగు మళ్ళీ వచ్చేసింది. సో డాడీ అయితే బయట నుంచి పెరుగు తెచ్చిండు కదా, వద్దయ్యా నువ్వు తేకు, నేను ఇంట్లోనే తోడేసుకుంటా అని.
తినబుద్ధి కాలేదు నిన్న.
అవును. సో ఈరోజు పెద్ద ఆయనకైతే ఈ రోజు రేపు అయితే హాలిడే, పాప ఆయన ప్రశాంతంగా పడుకుంటాడు.
చాలా టెన్షన్
అసలు ఎందుకు స్కూల్ అంటే సతాయిస్తుండు.
అంటే చాలా సతాయిస్తుంది.
ఇంతకుముందు అసలు అట్లా మంచిగా రెడీ అయ్యి వెళ్ళిపోయేటోడు. సో ఇప్పుడైతే మనం అయితే తినేద్దాం, మాటలు మాటల మళ్ళీ టైం అయిపోతే హడావుడి అయింది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నైట్ చేసిన అన్నం, 2 చపాతి, నైట్ చేసిన పాలక్ మటన్ ఇప్పుడైతే తినేస్తున్నా. అమ్మ కూడా తినేస్తున్నారు. అమ్మకైతే మస్తు నచ్చింది పాలక్ మటన్. నిన్న ఈవినింగ్ అయితే తినకుండే, ఇప్పుడైతే తిన్నారు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బాబు కూడా తింటున్నాడు. ఏం ఆలోచిస్తున్నావు ఏంది దీనా? ఏం ఆలోచిస్తున్నావు?
పాలక్ మంచిగా ఉంది నిజంగా, నువ్వు చెప్పినట్టు.
మంచిగుంది నాకు.
నైట్ వేడి వేడిగా హడావిడిగా అప్పుడే తిన్నాం కదా, అంత అర్థం కాదు. నువ్వు చెప్పినట్టే గుట్ట గుట్ట పోతుంది.
పోతుంది అది ఏందో అసలు ముద్దలు ముద్దలు పోతూనే ఉంది. ఓకే అండి, తినేసి అయితే చాయ్ కూడా పెట్టేశాను.
సో ఇక్కడైతే అన్నం అయితే ఫినిష్ చేసేసిన. పాలక్ కొంచెం టేస్టీగా ఉందని మొత్తం రైస్తోనే తినేసిన. పెరుగు అయితే ఇగో కొంచెం షుగర్ అయితే వేసుకొని తినేస్తున్నా. కొంచెం బాగానే ఉంటది షుగర్ వేసుకొని తింటే.
ఇప్పుడైనా పెరుగు షుగర్ ట్రై చేయండి, కొంచెం మరీ ఎక్కువ కాకుండా బాగుంటది. సో ఇక్కడైతే చాయ్ కూడా తాగేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే అమ్మ చూడండి చాయ్ రోటీ. సో ఇంకా ఆమెకైతే కొంచెం అలవాటు అయిపోయింది చాయ్ రోటీది. సైరీలా ఒక రోటీ ఒక చాయ్, చాయ్లో ఒక రోటీ తింటే ఆమెకు మంచిగా అనిపిస్తుంది. సో అందుకే ఖచ్చితంగా ఒక చపాతీ అయితే చేసుకొని చాయ్ రోటీ అయితే తినేస్తున్నారు. అయిపోయినట్టే. టైం అయితే 5 అవుతుంది, 5:07 ఆర్ 5:08. ఇంకా 7-8 మినిట్స్ అయితే ఉంది. చాయ్ ఒకటి ఫినిష్ చేస్తే అయిపోయినట్టే. ఈరోజు కొంచెం టైం ఉంది, తినేసినాం. ఇంకా ఏమంటారు, ఏవో అవో ఇవో ముచ్చట్లు అయితే చెప్పుకుంటున్నాము. ఇంకా ఈమె లేచి నమాజ్ చదువుకుందా లేదో తెలియదు. ఎందుకు చెప్పాలి, దేవుడి దయ వల్ల ఒక పొద్దుల మంచిగానే తింటున్నాము.
బ్యాక్ పెయిన్ వచ్చింది, ఫుల్ వచ్చింది బ్యాక్ పెయిన్ వచ్చి
అవును, నాకు కూడా మరి బ్యాక్ పెయిన్ కిడ్నీ పెయిన్ మరి అర్థం కాలేదు, కానీ ఇప్పుడు కూడా ఉంది.
ఒక 10 15 ఇక.
సైరన్ అయిపోతుంది. ఒకసారి ఏమైందంటే ఫ్రెండ్స్, ఇట్లానే చిన్నప్పుడు మేము ఏమంటారు, మా అమ్మ మా అమ్మల ఫ్రెండ్, ఆమె కూడా ముస్లిమే, ఇద్దరు అనుకుని ఒక పొద్దులు ఉన్నారు మొత్తం ఉందామని. మొత్తం ఒక పొద్దులు ఉన్నారు కరెక్ట్. ఇంకా 30 ఉన్నావు కదా, పండుగ రోజే, పండుగ రోజు పండుగ కంటే ఒక్క రోజు ముందు.
ఉంది అని ఓకే ఫ్రెండ్స్, పక్కన ఇద్దరం అనుకున్నాం, సరే మన కష్టాలు బాధలు ఇద్దరం కరెక్ట్ ఉందామని. ఇక రోజు ఉంటే 5, 6 పూట నమాజ్ చేయాలి ఖచ్చితంగా. ఇద్దరం అనుకున్నాం, మంచిగా ఉన్నాం. ఇక ఏది ఉన్నా ఇక తిన్నాం ఇద్దరం కలిసి, ఆమె నేను నాది ఆమెది. లాస్ట్ ఇక చాందాలు కూడా చూసి ఆ నైట్ పోయి ఇక పడ్డాయి
అవును, హాస్పిటల్లో ఇంకా
గ్లూకోజ్ ఎక్కడము, బాగా బ్యాక్ పెయిన్ వచ్చి ఇక పండుగ రోజు మొత్తం కూడా హాస్పిటల్
పండుగ సాయంత్రానికి ఏదో వచ్చిన
వచ్చేసరికి పక్కన వాళ్ళు మా బాబుకి బగారన్నము చికెన్ కూర ఇచ్చిర్రు. ఇక అప్పుడు నేను గ్లూకోజ్ ఎక్కించుకొని ఇంటికి వస్తే ఆ మున్ని పాపం మా ఫ్రెండ్ మొత్తం గోరిట రెండు చేతులకు రెండు కాళ్ళు ఇట్లనే పడుకుంటే రెండు కాళ్ళకు గోరింటాకు పూసింది.
అంత దాంట్లో కూడా మళ్ళా ఏమంటారు, ఏ నా పిల్లగాడు అటు ఇటు చూస్తాడని సాయంత్రం ఓపిక తెచ్చుకొని వండినాం.
వండి పెట్టిన ఇంత బాధ
పండుగ రోజు మంచిగా ఉండదని
అని ఇక సేమియా ఓపిక చేసి
చేసింది. నాకు మంచిగా గుర్తుంది.
ఇక అందుకోసమే ఇక ఈయన భయపడతాడు మా కొద్దిగా జాగ్రత్త పని
అందుకోసమే ఇంకా మేము ఎక్కువ ఫోర్స్ చెయ్యం ఫ్రెండ్స్ ఒక పొద్దు ఉండడానికి. ఆమె ఇష్టం, కానీ ఉండాలనుకుంటే ఉంటారు. దాని తర్వాత కూడా ఉన్నావు సూర్యాపేటలా,
ఉంటాయి కదా. ఫోన్స్ కూడా నేను దాంట్లోనే ఉంటా.
కానీ అప్పుడప్పుడు ఆమెకు హెల్త్ ఖరాబ్ అయింది. ఇంకా చిన్నప్పుడు అలవాటు చేయలే వాళ్ళ అమ్మ వాళ్ళు.
వేరే నాకు అసలు అది వేరే.
మళ్ళీ వీళ్ళ అక్క వీళ్ళ చెల్లె వాళ్ళందరూ ఉంటారు. మళ్ళీ మా మావయ్య అస్సలు ఉండడు.
వాడు అసలు ఉండడు, దొంగ వాడు.
ఆయన ఈమె
మేమిద్దరమే దొంగలం అసలు. మా చెల్లె, మా అక్క, మా అమ్మ, మా పెద్దన్న ఉండే వాడు ఉన్నారు వాడు.
వీళ్ళందరూ అన్నీ ఉంటారు. మళ్ళీ నాకు వచ్చింది అలవాటు.
అలవాటు వీనికి వచ్చి నాకు లేనందుకు దేవుడు వానికే.
మళ్ళీ అక్క ఉండదు, ఎందుకు చెప్పాలి, ఉంటుంది 15.
ఒకసారి అయితే ఇద్దరు
అప్పుడైతే అందరం 30 ఉన్నాం.
ఉన్నాం ఫ్రెండ్స్.
నాన్న కూడా ఉండేటోడు ఫ్రెండ్స్ అప్పుడప్పుడు, కానీ ఈ మధ్య ఉండట్లే. ఇంకా ఆయన కొంచెం హెల్త్ బాగాలేక ఆ కిడ్నీ ప్రాబ్లం వచ్చినప్పటి నుంచి ఉండడు.
ఆపరేషన్ అయింది, ఇక ఆయన ఇబ్బంది అయింది. ఇక అసలు నాకు భయం అయింది.
ఇప్పుడు ఉండేటోడు, మేము చిన్నగా ఉన్నప్పుడు ఉండేటోడు. సో ఇంకా రంజాన్ అనేసరికి ఇంక ఏవేవో
అన్నాడు.
జ్ఞాపకాలు అయితే గుర్తొస్తున్నాయి. సైరన్ అవుతుంది, నీళ్ళు తాగాయి.
ఒకసారి నీళ్ళు తాగుతా, మళ్ళీ టైం అయిపోతుంది.
సో సైరన్ అయితే అయిపోయింది ఫ్రెండ్, మీకు వినిపిస్తుంది అనుకుంటా. సో ఇక్కడ వచ్చేసి ఏమంటారు, మనిషి అన్న తర్వాత మంచి ఉంటాయి, చెడు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి. సో అప్పుడప్పుడు మంచి చెడు అన్ని గుర్తు తెచ్చుకుంటే మనం ఏంటి అనేది మనకు ఐడియా ఉంటుంది. అవి వచ్చి మళ్ళీ కూర్చుంది, సైరన్ అయిపోయిందని కొంచెం నీళ్ళు అయితే తాగేసింది. కానీ ఈసారి అయితే ఉంటుంది మరి, ఏం కోరుకొని ఏమనుకొని ఉంటుందో అసలు మేము కూడా చెప్పలే. చూడాలి ఇంకెన్ని అయితే ఎక్కడి వరకు అయితే అని. అన్నీ అయితే ఉందాం అనుకుంటున్నాం ఇద్దరము. నైట్ బ్లాక్ కూడా సరిగ్గా రాలే.
ఎప్పుడు వస్తుంది ఇక? కొద్దిగా బయటికి పోయినా వచ్చి అన్నం వండి ఆ కూర కూడా మొత్తం కూర కాకముందే సైరన్ అయింది.
అవును,
తినేసరికి అసలు
అసలు
బ్యాక్ పెయిన్ విపరీతంగా వచ్చింది.
టైం లేదని కాదు ఫ్రెండ్స్, అసలు ఓపిక లేకుండా నిన్న కాళ్ళు చేతులు గుంజడం, అమ్మకు కూడా బ్యాక్ పెయిన్.
ఓపిక లేకుండా నేను అసలు బయటికి ఈ గాజులు వేసుకోవాలని ఎన్ని రోజులు చేసుకుంటున్నా. నేను అసలు ఇట్లా ఉండను గాజులు లేకుండా, కానీ ఓపిక లేదు. నిన్న వెళ్దాం అనుకున్నా,
ఓపిక నాకు వెళ్దామన్నది, కానీ ఫస్ట్ నేను కూడా వెళ్దామన్న తర్వాత నాకు కూడా ఓపిక లేకుండా ఫ్రెండ్స్.
భయం అయింది, కింద కింద పడిపోతాడేమో వెనక కానీ భయం అయింది.
ఇంకా మళ్ళీ డాడీ టౌన్కి పోయిండని, అవును డాడీకే ఫోన్ చేస్తే ఇంకా కావాల్సిన డాడీ తెచ్చిండు.
బుల్లెట్ ఉండే తెచ్చింది. సరే మళ్ళీ ఇంకోసారి పోదాం.
సో మేము ఏమంటాం, మేము రోజాలో ఉండి పుణ్యం చేసుకుంటే ఆయన రోజా ఉన్న వాళ్ళకి అవి తెచ్చి ఇది తెచ్చి పుణ్యం చేసుకుంటుండు.
ఇది తెచ్చి పెట్టాను పాపం. నిన్న చాయ్ ఓపిక లేదు నాకు.
ఆయనే చేసి ఇచ్చిండు.
నువ్వు చేసి.
ఏమైనా ఏమంటారు, మా కర్రీ లేకుండా చేసుకొని మా అమ్మమ్మ ఆయన మా అమ్మమ్మకు కూడా చాయ్ పెడతాడు ఆయన.
ఆ,
అట్లా ఏం ఫీలింగ్ ఉండదు ఫ్రెండ్స్. రోజు రంజాన్ నెలలో నేను కూడా అప్పుడు షాప్ ఉన్నప్పుడు కూడా షాప్కి కూడా రాకు, కొంచెం టైం చూసుకునే ఉండు అని అంటాడు. ఒక సంవత్సరం అయితే ఆయన ఇక్కడ ఉండుగా ఇల్లు కట్టించేటప్పుడు నేనే షాప్లోనే అమ్మమ్మ వచ్చి వదిలిపెట్టేది నమాజ్కి.
ఆ, ఉన్నావు కదా. ఆ, అవును. నమాజ్ వదిలిపెట్టేది వద్దన్నా కానీ "హే, రోజా ఉన్నాడు కదా పాపం" అని చూసిపోయేది.
అవును పాపం వచ్చి కూర్చునేది ఒక హాఫ్ అన్ అవర్ ఆమెకు తెలియకుండా. అన్నీ గుర్తొస్తాయి ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి. కానీ ఇంకా పాపం మా అమ్మమ్మ కూడా మంచిదే. సో ఆమె ఆరోగ్యం బాగుండాలని అయితే కోరుకోండి. ఒక 10 రూపాయలు సంపాదిస్తే 9 రూపాయలు ఏమంటారు అందరికి ఇచ్చేస్తుంది.
స్నానం చేసి ఇచ్చేస్తుంది బిడ్డలకైనా మనవాళ్ళకైనా అలా
అట్లా ఏముండదు, నేనే ఉంచుకోవాలి నేనే.
తినాలని.
ఈరోజు ఆమెకు ఒంటి మీద ఏమంటారు ఒక బంగారం లేదు ఏం లేదంటే మీరు అర్థం చేసుకోండి. సంపాదించిందంతా అందరికి పెట్టి ఆమె అట్లుంది. ఇప్పటికి కూడా పెన్షన్ వస్తుంది కదా, అందరికి ఇస్తుంది.
ఇప్పుడు ఆమె మందులే సరిపోతలేదు. ఇప్పుడు మెడిసిన్ ఎక్కువైపోయింది ఆమెకి.
పాపం ఏమంటారు 2-3 సంవత్సరాల కింద వరకు కూడా ఏమన్నా ఈ సంబంధాలు పెట్టేది కానీ ఇప్పుడు పెట్టట్లే.
ఉండే బంగారం కేవలం.
చేయలే అవన్నీ ఉండే కానీ ఆలోచించదు, ఆమె గురించి ఆలోచించుకోదు. ఏమైనా వస్తే పంచాలి.
మా నాన్న ఉంటే పాపము ఈ తాత ఉన్నాడు.
అవును
అసలు ఆయన ఏంటి ఒక న్యూస్ చూసేటోడు టీవీలో.
అవును, రంజాన్ వస్తే ఇంకా న్యూస్ ఏం కాదని న్యూస్ పెట్టి మన న్యూస్ ఏమంటారు తెలుసుకోవాలని న్యూస్ ఒక్కటే పెట్టేట.
పెట్టి
అప్పుడు దూరదర్శన్ ఏదో వచ్చేది చిన్నగా ఉన్నప్పుడు. ఏదో ఈ విధంగా మా ఏమంటారు ముచ్చట్లయితే మీతో share చేసుకున్నాము. సో ఇప్పుడైతే అమ్మ వాకిలైతే ఊకేస్తారంట. అజాన్ అయితే అవ్వలేదు, అజాన్ అయితే నమాజ్ అయితే చదువుకుంటాం. మీ ఏంది చలి,
చలి చంపుతుందిరా బాబు, ఏంది ఇది ఎండాకాలం లాగా లేదు అసలు.
అమ్మో.
వామ్మో. అసలు ఏమంటారు పేగులు కదిలిపోతున్నాయి.
కదిలిపోతున్నాయి అసలు. ఈ 2-3 రోజుల నుంచి ఎక్కువ ఉంది ఫ్రెండ్స్.
ఎక్కువ ఉంది మరి ఎందుకు ఇవాళ ఇంకా ఎక్కువ అనిపిస్తుంది నాకైతే. అసలు ఏంటంటే ఊకాలి తప్పదు. కొద్దిగా తెల్లారితే ఇక ఎండ వస్తుంది, జనాలు ఏంది ఈమె పొద్దు కూకులు పడుకొని ఇప్పుడు ఊకుతుందా అనుకుంటారు.
అవును. అవును, ఇంకా ఏమంటారు ఏమో లేచి ఒక పొద్దులు ఉన్నది వాళ్ళు చూడరు కదా,
చూడరు వాళ్ళందరూ, ఎవరు తెలియదు ఏందో ఈమె ఎండ అయింది ఊపుతుందా అనుకుంటారు.
ఊగుతుంది ఇప్పటి వరకు పండుకుంది, సిగ్గు లేదా ఈమెకి,
అట్లనే అనుకుంటారు ఇక అంతే ఇక ఊర్లలో వాళ్ళు ఏముంది 7ంటికి తింటారు వంటలు చేసుకొని.
అదే ఊర్లో అనుకునేది. సో ఊకైపో అమ్మ అయితే ఇక్కడ వాకిలి ఊకేస్తుంది. చలి అయితే ఈరోజు చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. ఏం చేస్తున్నావు మీ చలిలా?
చలి లేదు ఇది లేదురా, నీళ్ళు వస్తున్నాయి కొన్ని.
కట్ చేస్తాను. అజాం కూడా ఇప్పుడే అయింది. ఇంకా పడుతుంది కదా, మనం మంచిగా అయిపోతాయి. ఇవన్నీ నేను పడుకున్నాను.
నువ్వు ఇంత నీళ్ళల్లో దర్శిన తర్వాత మళ్ళీ నిద్ర పడుతుందా నీకు ఈ చలిలో?
ఏం చేస్తాం? ఎట్లయితే అట్లా పని అయిపోతుంది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇల్లు ఒక్కటే ఊకేస్తాను. ఇక్కడైతే మళ్ళీ ఈమె బట్టలు వేసి పని చేసుకుంటుంది. ఎవరు వేసినావు?
అవి ఏమైనా ఉంటే
నా షర్ట్ అది వేయలేదేంది?
ఏమి పెట్టేది?
Green shirt.
ఏమైనా ఉంటే తెచ్చేయి, షార్ట్లు గీట్లు.
ఇంకేం లేవు.
షార్ట్లు.
లేదు లేదు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అజాన్ కూడా అయిపోయింది, నమాజ్ అయితే చదువుకుంటాం. ఇక్కడ కూడా మొత్తం అమ్మ నీళ్లు ఎందుకు పైప్ మొత్తం బయటనే పెట్టినయింది.
చెట్లు పెట్టిన.
ఆహా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే నమాజ్ అయితే చేసుకుంటున్నారు. సో అజాన్ అయిపోయింది కదా, సో ఫజర్కి నమాజ్ అయితే చదువుకుంటున్నారు. ఏమైంది మమ్మీ, నమాజ్ చదువుకున్నావా?
చదువుకున్న. అందరికైతే అస్సలాము అలైకుం అండి. ఇప్పుడు అయిపోయింది. కొద్దిగా వాటర్ ఉండే అందులో మొత్తం అయితే ఊకి రౌండ్ మొత్తం కట్ చేశాను. బట్టలు ఉంటే బట్టలు కూడా వేసేసాను. దాంట్లో ఏం లేవు పాపం, రాత్రి నాన్నతో పోయింది.
సరే, ఇంకా ఇల్లు వచ్చేసి పొద్దున్న ఊపుకుందువు కానీ ఇంకా నమాజ్ చదువుకున్నావు కదా, పడుకో.
అవును, అదే.
మళ్ళీ ఎక్కువ టైం అయితే మళ్ళీ నిద్ర పట్టదు.
నిద్ర పట్టలేదు అసలు ఎందుకు.
మనకి ఎప్పుడైనా సైరీ చేసిన తర్వాత మంచిగా నిద్ర వస్తుంది.
నీళ్ళు వస్తుంది.
కొంచెం టైం అటు ఇటు అయితే ఇంకా రాదు.
రాదు, నీళ్ళలో పోతే రాదు కానీ ఇక్కడ తప్పదు ఇక ఇప్పుడు.
నిన్న కొంచెం చేతగాలి ఇంక అమ్మకు కూడా నాకు కూడా అట్లనే. అసలు వీడియో తీయాలి, రికార్డ్ చేయాలనే ఐడియా రాలేదు అసలు. సో అందుకే కొంచెం ఏమంటారు, సరిగ్గా తీయలేకపోయాం ఫ్రెండ్స్. సో ఈ బ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నా అమ్మి.
మా కష్టాన్ని కొద్దిగా చిన్న like చేయండి ఫ్రెండ్స్, ఒక చిన్న కామెంట్ అయితే చేయండి.
ఇంకా వాళ్ళైతే మనం ఎంత చెప్పినా చెయ్యరు కానీ మన పని మనం అయితే చేసుకుంటూ వెళ్దాము.
చేస్తారు, ఎందుకు చేయరు, ఒక టైం వస్తుంది దానికి కూడా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా. వీడియో నచ్చితే like చేయండి, share చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయండి, సపోర్ట్ చేయండి.
కామెంట్ చేయండి, మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి బ్లాగ్స్తో అయితే మీ ముందుకు వస్తానండి. మీ అందరి కోసం కూడా దువా చేస్తున్నా ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్, నా ఫ్యామిలీ అందరు బాగుండాలి,
మేము అందులో ఉండాలి, మేము బాగుండాలి.
అంతే.
సో ఓకే ఫ్రెండ్స్, మళ్ళా నెక్స్ట్ బ్లాగ్తో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.